ఓం కార్తికేయాయ నమః. జూలై 29 మంగళవారం నాగపంచమి, గరుడ పంచమి, మంగళగౌరి వ్రతం. మంగళవారం నాగపంచమి రావడం ఇక్కడ విశేషమండి. ఆ రోజు ఉదయం 6 నుంచి 8 గంటల వరకు శుభ సమయం ఉందండి. ఆ సమయంలో ఎవరైతే శివాలయానికి వెళ్ళి నాగప్రతిమలకి పాలతో అభిషేకం చేస్తారో వాళ్ళ కోరికలన్నీ నెరవేరుతాయండి. ముఖ్యంగా రాహు మహర్దశ జరుగుతున్న వాళ్ళు, కుజ మహర్దశ జరుగుతున్న వాళ్ళు, కేతు మహర్దశ జరుగుతున్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళండి, శీఘ్ర ఫలితాలు కనిపిస్తాయి. అంతేకాకుండా మీ జాతకంలో రాహు వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు, కేతు వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు, కుజుడు వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు, కుజదోషం ఉన్నవాళ్ళు, కాలసర్ప దోషం ఉన్నవాళ్ళు, అనారోగ్యంగా ఎక్కువగా బాధపడుతున్నవారు, సమయానికి డబ్బు అందక బాధపడుతున్నవారు వెళ్ళి సర్ప నాగ ప్రతిమలకి చక్కగా నీటితో కడిగి పాలతో అభిషేకం చేసి మళ్ళీ నీటితో కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దీపారాధన చేసి కడ్డీలు వెలిగించి అరటి పండ్లు కానీ బెల్లం ముక్క కానీ మీకు కుదిరితే చిలిమి కానీ చేసి నైవేద్యం పెడితే నాగప్రతిమలకి చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఖచ్చితంగా కనీసం ఒక్కసారైనా సుబ్రహ్మణ్య అష్టకం కానీ అష్టోత్తరం కానీ చదువుకోండి, అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. ఇందులో అనుమానమే లేదు. రేపు 29 మాత్రం ఖచ్చితంగా మంగళవారం నాగపంచమి మంగళవారం సద్వినియోగం చేసుకోండి.